Hi friends, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. వీడియోలోను రెండు వయసులు ఉన్నాయండి, రెండు రకాల వయసులు ఉన్నాయి పిల్లలకి. ఇందులో ఒరిజినల్ పెద్ద పెద్ద వాటిల్లో అయితే నెల పదిహేను రోజులు వయసు అండి. అందులో ఒరిజినల్ మూడు ఉన్నాయండి. అలాగే చిన్న వాటిల్లో పదిహేను రోజులు వయసు అండి. చిన్నాటికి చిన్నాటికి మూడు ఉన్నాయి, చిన్నవి వాళ్ళకి పదిహేను రోజులు వయసు అండి వాటికి. ఇక ఈ మూడునండి అవి. ఇది ఒరిజినల్ పిల్ల. ఈ చిన్నాటిల్లో మూడు ఒరిజినల్ అండి. అలాగే పెద్ద వాటిల్లో మూడు ఒరిజినల్, ఈ ఎదరున్న పిల్లేమో క్రాసు, మీరు చూసుకోవచ్చు. అలాగే ఈ పెద్ద పిల్లలు ఒక్కొక్క పిల్ల ధర వచ్చి వెయ్యి రూపాయలు పడుతుందండి. పెద్ద పిల్లలో నెల పది రోజులు వయసు కలిగిన పిల్లల్లో ఒక్కొక్క పిల్ల ధర వెయ్యి రూపాయలండి. అలాగే చిన్నపిల్లలు ఉన్నాయి కదండి, మూడు ఒరిజినల్ పిల్లలు, ఆ పిల్లలు ఒక్కొక్క పిల్ల ధర వచ్చి ఆరు వందలు పడుతుందండి. ఓకేనండి. ఇట్లా బ్రీడర్ మీకు చూపిస్తాను వీడియో లాస్ట్లోను, మీరు చూడండి. మీరు చూస్తే మీకు దీన్ని కొద్దిగా అర్థమవుద్ది. మా వీడియోలో ఎప్పుడు పెట్టలేదు దీని తండ్రిని మనం ఇప్పుడు పెడుతున్నాను, ఎందుకంటే అది మనం అవుట్పుట్ బాగా వస్తుందండి. అందుకని ఆ దెబ్బలాట కూడా బాగుంటుందండి. అందుకని మీకు దాన్ని బ్రీడింగ్ చేయడం జరిగింది. ఇందులో ఒక క్రాస్ పిల్ల ఉంది, పెద్ద వాటిల్లో మూడేమో ఒరిజినల్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇదిగోండి ఒరిజినల్, ఫుల్ ఒరిజినల్, మీరు చూసుకోవచ్చు. బాడీ మొత్తం బ్లాక్ ఉంటుంది మీకు కోడిపిల్ల, బాడీ మొత్తం బ్లాక్ వస్తే పెరుగు ఒరిజినల్ అండి ఇవి, పెరుగు ఒరిజినల్ ఇవి. ఇదిగోండి, ఓకేనా. ఇందులో పెరుగు ఒరిజినల్ మూడు పిల్లలు, పెద్ద వాటిల్లో, చిన్న వాటిల్లో మూడు పిల్లలు, ఆరు ఒరిజినల్ పిల్లలు ఉన్నాయి, ఒక క్రాస్ పిల్ల ఉంది. పెద్ద పిల్లలు అయితే ఒక్కొక్క పిల్ల వెయ్యి రూపాయలు, చిన్న పిల్లలు అయితే ఒక్కొక్క పిల్ల ఆరు వందలు. ఓకేనా. ఇట్లా బ్రీడర్ వీడియో అయితే మీకు పెడతాను చూడండి. బ్రీడర్ వీడియో అయితే పెడుతున్నాను చూడండి. బ్రీడర్ చూడండి, పచ్చకాకి, పెరుగు ఒరిజినల్ పచ్చకాకి. దీనిది జుట్టు ఏడు జుట్టులాగా రాలేదండి దీనిది, ఇది గులాబీ పువ్వు టైప్లో వచ్చింది జుట్టు అయితే దీనిది. చూ టూ టాప్ క్వాలిటీ పెరుగు ఒరిజినల్ బాగుంటుందండి. దీని బరువు వచ్చేసరికి నాలుగు కేజీలు ఉంటుందండి వెయిట్. వెయిట్ వచ్చి నాలుగు కేజీలు ఉంటుంది. దీన్ని పొజిషన్ చూడొచ్చు, ఫుల్ సజ్జలో ఉందండి ఇది, ఫుల్ సజ్జలో ఉంది కోడిపిల్ల. ఎందుకంటే బ్రీడింగ్కు ఆల్రెడీ వేసాము, వేసిన తర్వాత పెట్టలు కొద్ది తినేస్తున్నాయని ఎంటుకల్ని మనం మళ్ళీ ఊతలో వేసి ఇంటికాడ పెట్టడం జరిగింది. దీనికి ఒరిజినల్ పిల్లలు అయితే దీని ఆరు ఉన్నాయి, క్రాస్ పిల్ల ఒకటి ఉందండి. అలాగే చిన్నపిల్లల్లో పదిహేను రోజుల పిల్లలు చూపించాను చూడండి ఒరిజినల్. వాటితో తోటు దిగిన పిల్లలు అయితే క్రాసులు అయితే ఐదు పిల్లలు ఉన్నాయి. అవి వీడియోలో పెట్టలేదు, మీరు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you friends, thank you.